ఐదేళ్ల పాలనలో రైతుల గురించి ఏనాడు మాట్లాడని జగన్ ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మామిడి రైతుల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని మంత్రి సత్యకుమార్ యాదవ్ ఎద్దేవా చేశారు. రైతుల పరామర్శ కోసం వచ్చే జగన్కి 10,000 మంది అనుమతి ఎందుకు? ఆ ముసుగులో విధ్వంసం, అరాచకం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే కుట్రలో భాగంగానే జగన్ పర్యటనను చూడాల్సి వస్తుందని చెబుతున్న మంత్రి సత్యకుమార్ యాదవ్తో మా ప్రతినిధి Narayana Reddy face to face.
మామిడి రైతుల సమస్యలు తెలుసుకోవడానికి ఈ నెల 9వ తేదీన వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు పర్యటన రాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే 10,000 మందికి అనుమతించాలని చెప్పి కూడా ఆయన అడగడం జరిగింది. దీనిపైన రాష్ట్ర మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుంటాం. సార్, మామిడి రైతులకు సంబంధించి పెద్ద ఎత్తున రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం పొలిటికల్ టర్న్ తీసుకుంది సార్ ఇది. దీనిపైన రేపు 9వ తేదీన జగన్మోహన్ రెడ్డి రాబోతున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి సార్?
మొట్టమొదట జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఆయన సమస్యలు తెలుసుకోవడానికి వస్తూ అంటున్నారు. అంటే 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి చిత్తూరు ప్రాంతంలో తోతాపురి మామిడి రైతుల సమస్య ఏందో తెలియదా? అంటే 5 సంవత్సరాలు ఆయన నిద్రపోతున్నాడా, గాడిదలు కాస్తా ఉన్నారా? దానికి సమాధానం చెప్పాలా? ఇవాళ సమస్యలు తెలుసుకోవడానికి రావడం ఏంటి? అది కూడా 10,000 మంది అనుమతి కోరడం ఏంటి? రాష్ట్ర వ్యాప్తంగా అందరి కార్యకర్తలకు ఫోన్లు చేసి కనీసం 30,000 ఉండాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం ఏంటి? అంటే 30,000 మందితో రైతుల సమస్యలు తెలుసుకోవడానికి ఎవరైనా వెళ్తారా? కాస్త బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు 10 మందితో పోతారు, 100 మందితో పోతారు. సమస్యలు నిజంగా సమస్యలు తెలుసుకోవాలి. ఆయనకు సమస్యలు ఇప్పటిదాకా తెలియదంటేనే అది చాలా పెద్ద సిగ్గుచేటు. రెండోది, అది పరిష్కారం చేయాలంటే వారితో విస్తృతంగా మాట్లాడే రైతులతో నిజంగా వారు క్షేత్రస్థాయిలో అనుభవిస్తున్న, ఎదుర్కొంటున్న సమస్యలు ఏదో తెలుసుకోవాలంటే 10 మంది వెళ్ళాలా, 20 మంది వెళ్ళాలి తప్పిస్తే 20,000 మంది 30,000 మందితో వెళ్తుంటామంటూనే అంటేనే దాని వెనకాల ఒక కుట్రపూరితమైన ఆలోచన ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సింది. గతంలో కోడికత్తి విషయంలో బాబాయ్ మర్డర్ కేసులో చూసాం ఏ రకంగా వాడుకున్నారో, తర్వాత కోడికత్తి విషయంలో చూసాం, ప్రజలందరూ చూశారు ఏ రకంగా వాడుకున్నారో, ఎన్నికల సమయంలో గులకరాళ్ళు ఉదంతం కూడా చూసాం. దాని తర్వాత ఇప్పుడు కొత్తగా చూస్తున్నాం మనం. మన పొగాకు రైతుల విషయంలో కూడా అదే చూసాం. లేదా సింగే మన పరామర్శకెళ్ళి నాగమల్లేశ్వరరావు పరామర్శకెళ్ళి ఒక కార్యకర్తని మరీ తొక్కి చంపేసి నాకు తెలియదు 10 లక్షలు ఇచ్చేసాను కదా ఇంకేంటి మా కార్యకర్త కదా అని మాట అంటే దాన్ని బట్టి ఒక విపరీతమైన ఒత్తిడిలో ఉన్నా ఉండాలా, ఒక మానసిక వ్యాధితో ఉన్నా బాధపడుతూ ఉండిండాలా నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే నేను ఆరోగ్య శాఖకు వచ్చిన తర్వాత కొద్దిగా ఈ మెంటల్ హెల్త్ మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నా కాబట్టి ఇటువంటి మెంటల్ హెల్త్ ఉంటున్న వ్యక్తులు ఏ రకంగా వ్యవహరిస్తారు, ప్రవర్తిస్తారు అనే విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం నేను చేస్తున్నా. అటువంటి మానసిక స్థితే నాకు ప్రతిపక్ష పార్టీలో ఇవాళ కనిపిస్తూ ఉంది. మీరు ముందు సమాధానం చెప్పాలా? 5 సంవత్సరాల పాటు పాలన చేసి దేశంలోనే అతి ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునే రెండవ రాష్ట్రంగా మీ కాలంలో ఆంధ్రప్రదేశ్ కాలేదా? దానికి సమాధానం చెప్పండి. మీరు పాలన సరిగా ఉంటే, వ్యవసాయ రంగానికి మీరు ఊతమిచ్చి ఉంటే, మరి అంత పెద్ద ఎత్తులో దేశంలోనే రెండో స్థాయిలో ఉంటున్న ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో రాజస్థాన్ ఉంటే రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉండేది. దానికి సమాధానం చెప్పండి. ఏనాడైనా రైతులకు సమయానికి మీరు అందించారా? ఏది ఎరువులు అందించారా? కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంటే మేము 12,500 ఇస్తానని చెప్పి కేవలం 7,500 మాత్రమే ఇచ్చి రైతు భరోసా కింద రైతుల నోట్లో మట్టి కొట్టలేదా? ఏనాడైనా ఎప్పుడైనా క్షేత్రస్థాయికి వెళ్ళి మీరు సమీక్ష చేశారా? ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటున్న వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు తెలియదు మనకు. ఏనాడైనా ఏ ప్రాంతంలో అయినా, అది మిర్చి రైతుల విషయంలో కానీ, పొగాకు రైతుల విషయంలో కానీ, లేకపోతే మదనపల్లిలో టమాటో రైతుల విషయంలో కానీ, లేకపోతే మామిడికాయల విషయంలో కానీ, ఏనాడైనా ఎవరైనా వ్యవసాయ శాఖ మంత్రి గతంలో వెళ్ళి రైతులతో మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఉంటే ఇవాళ మళ్ళీ కొత్తగా మీరు సమస్యలు తెలుసుకోవాల్సిన అవసరమే ఉండేది కాదు కదా. కాబట్టి మీరు పట్టలేదు. ఇవాళ మీరు చేస్తున్న ఈ రాజకీయం కోసం చేస్తున్నారు, దీంట్లో వైషమ్యాలు విద్వేషాలు పెంచడం కోసం చేస్తున్నారు. అక్కడ ఏదో ఒక అసాంఘిక శక్తులను వెంట తీసుకెళ్లడం, వారు ఏదన్నా నేరాలకు పాల్పడితే దాని ద్వారా మళ్ళీ సానుభూతి పొందే ప్రయత్నం చేస్తున్నారు తప్పిస్తే, ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు నిర్వర్తించాల్సిన నిర్మాణాత్మకమైన పాత్ర నిర్వహించట్లేదని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నారు. ఇప్పటికన్నా కాస్త బుద్ధి తెచ్చుకొని మంచిగా వ్యవహరిస్తే ప్రజలు భవిష్యత్తులో ఆశీర్వదించే అవకాశం ఉంటుంది, లేదంటే పూర్తిగా భూస్థాపితం అయిపోతారు.
అంటే ఏపీలో డబుల్ ఇంజిన్ పాలన సాగుతా ఉందని చెప్తూనే కర్ణాటకలో కూడా కొంతమంది అంటే రైతులకు సంబంధించి 16 రూపాయల కింటా కొనుగోలు చేశారు. అంటే ప్రభుత్వం అడగలేని పరిస్థితిలో ఉంది కాబట్టి ఇక్కడ రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు.
ఇప్పుడు రైతులు మార్కెట్ ఇంటర్వెన్షన్ కోసం గతంలో మిర్చి రైతుల విషయంలో కానీ, పొగాకు విషయంలో కానీ మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వ కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఇవాళ కూడా మార్కెట్ ఇంటర్వెన్షన్ చేస్తున్నారు. ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీని వేసి ఈ ఉత్పత్తుల పట్ల దానికి మద్దతు ధర లభించడం విషయంలో కానీ, లేదా మార్కెట్ ఎక్కడన్నా డౌన్ఫాల్ అయినప్పుడు వాటికి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి రైతుకు న్యాయం చేసే ప్రయత్నం గతంలో చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంలో కూడా దాదాపు 400 కోట్లకు పైగా మేము మద్దతు ప్రకటిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. వీటిని మీరు ఏదన్నా ఉంటే నిర్మాణాత్మకంగా ప్రశ్నించాలే కానీ మీరు చేసిన పరిస్థితుల కారణంగా కదా, మొత్తం వ్యవసాయ రంగాన్ని కుదేలు చేయడం వల్ల కారణంగా కదా ఇవాళ ఒక్క ప్రాజెక్టును కట్టకపోతురి, ఒక ఎకరాకు ఆయకట్టుకు నీరు ఇవ్వకపోతురి, ఉన్న వాటిని గ్రీజులు పట్టకపోతురి, వ్యవసాయ ఇది వర్షాకాలంలో పంట కాలువను తవ్వకపోతురి, పోలవరంని పూర్తిగా భ్రష్టు పట్టిస్తుంది, కాఫర్ డ్యామ్ కొట్టుకుపోయేలాగా చేసిరి, డయాఫ్రమ్ గారు కూరుకుపోయేలాగా చేసిరి. అంటే వ్యవసాయ రంగానికి కానీ నీటిపారుదల సంఘానికి కానీ మీరు ఎక్కడన్నా ఉపయోగపడే పని ఒక్కడి చేసి ఉంటే 5 ఏళ్ల పాలనలో ఇవాళ మీకు మాట్లాడే హక్కు ఉంటుంది. ఇటువంటి ఆర్థిక వ్యవస్థను, భ్రష్టు పట్టిన ఆర్థిక వ్యవస్థను మీరు ఇచ్చిన తర్వాత కూడా వాటిని గాడిలో పెట్టి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ రైతులకు అండగా నిలబడ్డమే కాకుండా అభివృద్ధి మీద, సంక్షేమం మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టి ఇవాళ డబుల్ ఇంజన్ సర్కారు ముందుకు తీసుకెళ్తా ఉంది. అది భరించలేక ఏదో ఒక రోజు అంటారు, జమిలీ ఎన్నికలు వస్తున్నాయి, రేపు నేను ముఖ్యమంత్రి అయిపోతున్నా. అరే దాని రాజ్యాంగం ఒకటి ఉందయ్యా, దానికి ఒక ఎన్నికల ప్రక్రియ ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంటుంది. ఎప్పుడంటే మనం కోరుకుంటే మనం నిద్రలో కలగన్నాం కదా, పొద్దున్నేస్తే ఎన్నికలు రమ్మంటే రావు.
ఊరికే ఎవరిని మభ్య పెడుతున్నారు? మీ కార్యకర్తలనా లేదా ప్రజలు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారా? ఎవరు ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు? రేపు ఎన్నికలు వస్తాయి, రేపు ఎన్నికలు వస్తున్నాయి, దేశంలో 5 ఏళ్ళకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, మధ్యలో జరగవు అని చెప్పి ఏదో ప్రభుత్వం కూలిపోతే తప్పిస్తే కాబట్టి మీరేమో అవిశ్వాస తీర్మానం పెడతా అంటారు. నాకు అర్థమే కాలే, 175 సీట్లు ఉన్న అసెంబ్లీలో 11 సీట్లు ఉన్న పార్టీ అవిశ్వాస తీర్మానం పెడుతుందా? అంటే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అటువంటి నిన్న సాక్షిలో రాశారు ఒక వార్త, మీరు చూస్తే ఆశ్చర్యపోతారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన 5 ఏళ్ల పాలనలో ఏనాడు రైతుల గురించి పట్టించుకోని వ్యక్తి ఈరోజు మామిడి రైతుల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని చెప్పి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్తున్నారు. అయితే ఈ యొక్క కపట ప్రేమను చూపించడానికే రైతుల పట్ల ఆయన పోరాటం చేయడానికి ఇక్కడికి వస్తున్నాడు. అయితే రైతుల పక్షాన ఆయన ప్రశ్నించడానికి రావడం లేదని ఇది ఒక బల ప్రదర్శనగా ఉందని చెప్పి కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంటే రైతులతో మాట్లాడడానికి కొంతమంది ప్రతినిధులు సరిపోరా, 10,000 మంది ఎందుకు ఇక్కడికి రావడానికి ఆ యొక్క ముసుగులో అలజడి విధ్వంసం సృష్టించడానికే జగన్మోహన్ రెడ్డి యొక్క బంగారుపాలెం పర్యటనను ఎంచుకున్నారని చెప్పి కూడా ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati.